Hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో క్యాబేజ్తో చేసే వంటకం అండి. క్యాబేజ్ మనకి విరివిగా దొరుకుతాయి, కానీ దీనికి ఒకలాంటి స్మెల్ ఉంటుంది కదా, దానివల్ల చాలామంది ఇష్టపడరు. కానీ దాన్ని కరెక్ట్ ప్రాసెస్లో చేసుకుంటే దీని అంత టేస్టీ డిషెస్ వేరే దాంతో రావు. దీంతో అంత మంచి మంచి డిషెస్ అవుతాయి అన్నమాట. ఈరోజు నేను క్యాబేజ్ శనగలు, ఇది మనకి ఈ మాసంలో మనకి చాలా శనగలు వస్తాయి కదండి. ఇలాగా ఈ శనగలన్నింటినీ మనం ఏం చేయాలి, ఒక్కొక్క వారం ఒక్కొక్కలా చేసుకోవచ్చు. కొన్నేమో ఉడకబెట్టుకొని కొబ్బరి కూర వేసుకొని తాలింపు వేసుకోవచ్చు, లేదా నేను ఒకటి నానబెట్టి ఇట్లా ఇట్లా అట్టులాగా చేసేది చూపించాను కదా, అలా చేసుకోవచ్చు. రకరకాలుగా చేసుకోవచ్చు. అయితే నేను ఒక క్యాబేజీతో చేసే డిష్ ఒకటి చూపిస్తున్నాను, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో నానేసిన శనగలు తీసుకుందాం. ఇలా చక్కగా మంచిగా నానేసిన శనగలు తీసుకుందాం. ఒక కొబ్బరికాయ, మొత్తం కొబ్బరికాయ పట్టకపోవచ్చండి, మనం చేసే కూర క్వాంటిటీని బట్టి. ఇంత కాయకు ఒకటి వేసుకోవచ్చు, లేదా హాఫ్ వేసుకున్నా సరిపోతుంది. క్వాంటిటీని బట్టి వేసుకోండి. మిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లి, తినేవాళ్ళు వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి, వద్దనుకుంటే మానేయచ్చు. కొత్తిమీర, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఇది కూడా ఆప్షనల్. కరివేపాకు. ఇంతే, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, కానీ చాలా చాలా టేస్టీ డిష్ రెడీ అవుతుంది. దీనికి ఫస్ట్ మనము శనగల్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. అది కూడా ఏదో నార్మల్గా కాదు, బాగా ఉడకబెట్టుకోవాలి. షేప్ మాత్రం ఇలా ఉండాలి, కానీ ఇలా చిదిమితే చిదిగిపోవాలన్నమాట, అంతలా ఉడకబెట్టుకోవాలి. దానికి నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఉడకబెడుతున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ గిన్నెలు ఏం గిన్నెలు అండి మీరు యూజ్ చేసేవని. ఇవి AMC cookware అనమాట. ఇది మామూలుగా బౌల్ లాగా వాడుకోవచ్చు. ఇలా మూత పెడితేనేమో బౌల్ అండి. దీని మీద కుక్కర్ లాగా వాడాలంటే కుక్కర్ లిడ్ ఒకటి వస్తుంది, ఇలా పెట్టుకుంటే కుక్కర్ లాగా వాడుకోవచ్చు అనమాట. సో ఇందులో మనం మన శనగలు వేసేసుకుందాం. ఇదిగోండి, శనగలు వేసి కొంచెం వాటర్ పోసాను. దీని మీద మనం కుక్కర్ లిడ్ పెట్టేసుకోవడమే. కుక్కర్ లిడ్ పెట్టేసేసుకొని 1-2 విజిల్స్, 2 విజిల్స్ అయితే సరిపోతాయండి. 2 విజిల్స్ తీసేసుకుందాం. శనగలు కుక్కర్లో పెట్టేశాను. బాగా మెత్తగా అయిపోవాలి. మీ కుక్కర్ రేంజ్ని బట్టి 1 విజిలా, 2 విజిలా, 3 విజిలా ఆలోచించండి. నాకు తెలిసి 3-4 అయితే ఇంకా బాగా ఉడికిపోతాయేమో. శనగలు అయితే పేస్ట్ అవ్వండి, ఎంత మెత్తగా ఉడికినా పేస్ట్ లాగా ఏమీ అవ్వవు. సో ఒక 4-5 విజిల్స్ అయితే తీసుకుందాము. ఇంకా క్యాబేజ్ని మనం సన్నగా చాప్ చేసుకోవాలి. మనం తాలింపులో డైరెక్ట్గా వేసేసి ఉడకబెట్టట్లేదు అనమాట. మనం కలర్ చేంజ్ చేయదలుచుకోవట్లేదు. దానికి ఉప్పు కారాలు ఎక్కువ పట్టద్దు, పైన మాత్రం కోటింగ్ లాగా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది అనమాట. హోటల్ స్టైల్లో ఉంటుంది. సో మనం సన్నగా చాప్ చేసుకొని స్టీమర్లో స్టీమ్ చేసుకుందాం. ముందు దీన్ని సన్నగా చాప్ చేసేసుకుంటాం.
క్యాబేజ్ మొత్తం ఇలా చక్కగా కట్ చేసేసుకున్నానండి. ఇలా చిల్లులు గిన్నెలో నేను స్టీమర్లో పెట్టుకుంటున్నాను అనమాట. చాలామంది ఏఎంసీ స్టీమర్ గురించి కూడా అడిగారు. ఏఎంసీ స్టీమర్ గిన్నె ఇలా ఉంటుందండి. దీని మీద స్టీమ్ చేసేదానికి ఒక స్పెషల్ లిడ్ ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది మనము స్టీమ్ చేసే వేటికైనా ఇది ఈ లిడ్ ఉంటుంది అనమాట. ఈ లిడ్ని మనము ఇడ్లీ స్టీమ్ చేయడానికి కానీ, మోమో స్టీమ్ చేయడానికి కానీ, ఎనీ థింగ్ స్టీమ్ చేయడానికి ఈ లిడ్ వాడతాము. ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది. మనం చిల్లుల గిన్నె వచ్చి మన ఇది కూరగాయలు ఉడకబెట్టడానికి, స్టీమ్ చేయడానికి వాడతాము. అదే ఇడ్లీలు స్టీమ్ చేయడానికి మామూలు ఒక గిన్నెలో పెట్టి మన ఇడ్లీ స్టాండ్ పెట్టి ఈ స్టీమర్ మూత పెట్టాలన్నమాట. నేను ఆల్రెడీ మన ఇడ్లీలు చేశాను కదా, సో నేను ఈ చిల్లుల గిన్నెలో ఇప్పుడు క్యాబేజ్ అన్నీ ముక్కలు వేసేస్తున్నాను. ఎక్కువ ఉడకబెట్టకూడదు క్యాబేజీని, కొద్దిగా క్రంచీగానే ఉండాలి ముక్క, అప్పుడే బాగుంటాయి. ఇందులో మన ఉడకబెట్టిన శనగలు, పచ్చి కొబ్బరి తురుము వేస్తే అసలు ఇంకా ఎంత బాగుంటుందండి టేస్ట్. కొబ్బరి తురుముని మనం కొబ్బరికాయల్ని, కొబ్బరిని ఎక్కువ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. కొబ్బరి నూనె కానీ కొబ్బరిని కానీ వాడడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్. సో మనం అప్పుడప్పుడు రెగ్యులర్గా కొబ్బరి నూనె వాడకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క నూనెని చేంజ్ చేసుకునేటప్పుడు కొబ్బరి నూనెని కూడా ఇంక్లూడ్ చేసుకోండి, బాగుంటుంది. సో ఈ క్యాబేజ్ మొత్తం ఇందులో నీట్గా వేసేసాను. ఇప్పుడు ఈ స్టీమర్ మూత దీనికి పెడుతున్నాను అనమాట. ఇట్లా ఇందులో వాటర్ కానీ ఏం పోయాల్సిన అవసరం లేదు. మరి ఎలా ఉడుకుతుంది అంటే రండి చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలో నేను నీళ్లు పోసి వేపర్స్ పెట్టుకున్నాను అనమాట. ఇట్లా ఇలా నీళ్లు పోసి పెట్టాను, కాగి పొగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ మూత తీసేసి ఈ స్టీమర్ గిన్నె పెడతాను అనమాట దీని మీద. ఇట్లా ఇట్లా సెట్ చేస్తాను. సెట్ చేస్తే ఏమవుతుంది, ఇప్పుడు ఇది మంచిగా కింద నీళ్లు మరుగుతున్నాయి కదా, ఆ వేడికి మంచిగా ఉడికిపోతాయి మన క్యాబేజ్ ముక్కలు. ఇది వచ్చి విజిల్ వచ్చేసాయి, 4 విజిల్స్ ఆఫ్ చేసేసాను. ఇది చల్లగా అయ్యి ఇది మన క్యాబేజ్ ఉడికే లోపల చక్కగా కొబ్బరికాయని కొట్టుకొని దాన్ని తురుము చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. క్యాబేజ్ మంచిగా ఉడికిపోయిందండి, చూపించిన ఇదిగోండి ఇంత బాగా ఉడికిపోయింది, చక్కగా స్టీమ్ అయిపోయింది. ఇందులో చక్కగా ఉప్పు కారాలు ఏమీ లేదు, మంచిగా బాయిల్డ్ వెజిటేబుల్ లాగా కూడా తినొచ్చండి, హెల్త్కి చాలా మంచిది. సో ఇప్పుడు మనం దీన్ని ఇంకొంచెం టేస్టీ చేసుకుందాం.
ఎందులో కన్నా మన రోటీల్లోకి అలాగే తినేసేయొచ్చు. చూసారు కదండి, ఇలాగే ఏ వెజిటేబుల్స్ అన్నా బాయిల్ చేసుకొని తినొచ్చు. అసలు టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటాయోనండి, దాని ఒరిజినల్ టేస్ట్ వస్తుంది. క్యారెట్స్ ఉడకబెట్టిన ఆ స్వీట్నెస్, మన స్వీట్ పొటాటోస్ అంటాం కదా, అవి కూడా ఇలా బాయిల్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. సో ఈ రోజు మనం క్యాబేజీని రోటీలో ఎక్కువ కూర అలాగే స్పూన్ వేసుకొని తినేసేయచ్చు కూడా, ఇంకా మనం రోటీలో కూడా నంచుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం రండి. సో పొయ్యి మీద అయితే ఒక బాండీ పెట్టుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నా. పచ్చిమిరపకాయలు ఇన్నెందుకు వేస్తున్నానంటే ఇవి కొద్ది కారం తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు, ఇంకానేమో మనం ఇందులో కారం వేయబోవడం లేదనమాట, అందుకని. వెల్లుల్లి కొద్దిగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను. కొబ్బరి నూనె వేసుకుంటున్నానండి నేను. కొబ్బరి నూనె వేసేసుకున్నాను. తర్వాత ఇందులో మనము ఆవాలు, కొబ్బరి నూనె వేసాం కదండి, అందులో కొద్దిగా తాలింపు వేసుకుందాం. ఆవాలు చిట్పట్మన్నాకే జీలకర్ర వేద్దాం. ఆవాలు చిట్పట్మంటున్నాయండి, ఇంకా మనం జీలకర్ర వేసేసుకుందాం. ఇంత జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ఇందులో వెల్లుల్లి వేస్తున్నా. వెల్లుల్లి కొద్దిగా వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాతే ఉల్లిపాయలు వేద్దాం. చూసారా, వెల్లుల్లి కొద్దిగా ఎర్రబడ్డాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాం. ఆ వెల్లిపాయలు వేగిన ఆ స్మెల్ ఆయిల్లోకి రావాలండి, అందుకోసమనే నేను వెల్లిపాయలు కొద్దిగా ఎర్రగా వేగనిచ్చి తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నా. ఇంకా ఈ టైంలోనే పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు భలే వెరైటీగా ఈ మధ్య దొరుకుతున్నాయండి, చాలా చీప్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. వేస్తే కర్రీలో కూరలాగా వండుకోవచ్చు. అసలు కారం లేవు, కొద్దిగా కారం ఉన్నాయి, ఇంకా కొద్దిగా మన మిరపకాయల ఫ్లేవర్ తగులుతుంది అనమాట. కచ్చా పచ్చాగా నూరుకొని వేసుకున్నా బాగానే ఉంటుంది. అలాగే ఈ టైంలో కరివేపాకు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగాలి. వేగే లోపల మనము మన కొబ్బరి ఉంది కదా, కొబ్బరిని మంచిగా కొట్టి నేను ముక్కలు ముక్కలుగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, మనం మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా వద్దులేండి, కొంచెం పౌడర్ లా వచ్చేలాగా పౌడర్ చేసుకుందాం. అయితే ఎవరైనా మరీ ఈ బ్లాక్ వద్దనుకుంటే కూడా మనం చాక్తో తీసేస్తే తెల్లగా అలాగే ఉంటుంది, కానీ నేనైతే నార్మల్గా వేసేస్తున్నా.
ఇదిగోండి ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇంకా క్యాబేజ్ చేసే టైం వచ్చేసింది. ఈ లోపల మనము కొబ్బరిని అయితే ఇలా కట్ చేసేసుకున్నానండి చిన్న ముక్కల కింద. మిక్సీలో పౌడర్ లాగా చేసేస్తాను. ఇప్పుడు మనం ఇందులోకి క్యాబేజ్ వేసేసేద్దాం. ఎంత బాగా బాయిల్ అయింది చూడండి, నీళ్లు వేయకుండా ఇంకా తీసుకొచ్చి ఇందులో వేసేద్దాం. మొత్తం నీట్గా వేసేసుకుందాం. ఇంతవరకు మనం ఇందులో ఉప్పు వేయలేదు, ఏం వేయలేదు. ఉప్పు వేద్దాం. ఇంకా పొయ్యి మీద ఎక్కువసేపు పెట్టాల్సిన పని లేదండి, ఓన్లీ మన తాలింపు ఇవన్నీ కలవాలంతే. శనగలు వేసేద్దాం ఫస్ట్, ఎందుకంటే శనగలకు కూడా ఉప్పు పట్టాలి. ఇందులోకి మనము ఉడకబెట్టుకొని కుక్కర్లో ఉడకబెట్టాం కదా శనగలు, ఏ రేంజ్లో ఉడికాయో ఒక్కసారి చెక్ చేద్దాం. ఇదిగోండి, ఇలా ఉడికితే ఇంత మెత్తగా అయిపోయి, ఇంత మెత్తగా ఉండాలి, కానీ షేప్ అలాగే కనిపించాలి. మనకు తినేటప్పుడు గట్టిగా పలుగ్గా తగలకూడదు, ఇట్లా నోట్లో పెట్టంగానే మెత్తగా అయిపోవాలి, కానీ చూడ్డానికి శనగలు శనగల్లాగే ఉండాలి, అదనమాట కాన్సెప్ట్. సో ఇప్పుడు ఈ ఉడికిన శనగలన్నింటినీ మనం మంచిగా శనగల్లో వాటర్ అంతా తీసేస్తున్నా. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మనం మన క్యాబేజ్ కూరలో వేసేద్దాం. ఈ శనగలు మొత్తం ఈ కూరలో వేసేస్తున్నానండి. నేను ఈ కూరలో కారం పసుపు వేయట్లేదు, ఎందుకంటే మన ఈ కలరే ఉంచాలనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తాను.
ఉప్పు ఎక్కువ వేయకండి. మనము డైరెక్ట్గా తింటున్నామా, రోటీలో తింటున్నామా, లేకపోతే సాంబార్ అన్నంలో నంచుకుంటున్నామా అనే దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాలన్నమాట. సో దాని ప్రకారంగానే ఉప్పు వేసుకోండి. ఎక్కువ వేసేసి మళ్ళీ డైరెక్ట్గా తినలేక అబ్బా ఉప్పు ఎక్కువైంది అనే స్టేజ్ తెచ్చుకోకండి. కావాలంటే లాస్ట్లో కూడా కొంచెం మనం ఉప్పు వేసుకోవచ్చు. అలా ఇంకొంచెం పట్టొచ్చు, కొద్దిగా వేసాను, మరి ఇంకొంచెం వేస్తాను, ఎందుకంటే మనం కొబ్బరి కూడా వేయబోతున్నాం కదా, అందుకని ఇంకొద్దిగా వేస్తున్నాం. అంత ఒక్కసారి కలిపేసుకొని ఈ లోపల నేను ఒక్క 2 నిమిషాలు ఆ ఉప్పు మొత్తం కూరకు పట్టే లోపల నేను ఈ కొబ్బరి పేస్ట్ చేసుకొని వచ్చేస్తాను. ఇంకా బాగా అవ్వాలి, ఇంత బరగ్గా అంటే ఎక్కువ లావుగుంది, ఇంకొంచెం. ఇదిగోండి, ఇంత సన్న పౌడర్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనం కూర నంచుకునేటప్పుడు కానీ అలా తినేటప్పుడు కానీ తగలకుండా ఉంటుంది, కొబ్బరి ముక్కలు తగిలినట్టుగా తగలకుండా ఉంటుంది. మనం ఉప్పు వేసాము, మన కూర మొత్తానికి పట్టుంటుంది చక్కగా ఉప్పు. ఇంకా మనం వేసిన పచ్చిమిరపకాయల కారం కూడా కూరకు మొత్తానికి మంచిగా పడుతుంది ఈ కొంచెం టైంలో. ఇంకా ఈ కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకుందాం. కొబ్బరి పేస్ట్ని ఇలా వేసాం కదా, దీన్ని మంచిగా కూరలో కలిపేసుకుందాం. కూర మొత్తం ఈ పేస్ట్ కలవాలి. చూడ్డానికే గిన్నెలో వేసుకొని స్పూన్ వేసేసుకొని తినేయాలని ఉంది కదా, అంత యమ్మీగానే ఉంటుందండి ఇది. Tasty tasty. మన ఇంట్లో శనగలు ఈ శ్రావణ మాసంలో మంచిగా శనగలు వచ్చినవి ఏం చేయాలబ్బా ఇవి తినట్లేదు పిల్లలు అన్నప్పుడు ఇలా కర్రీలో నేను ఇంతకుముందు కూడా 2-3 డిషెస్ చెప్పాను ఇలా శనగలతో, బాగుంటాయి. అలా ఉడకబెట్టించిన చాలా మంచి ఆహారం అన్నమాట ఇది శనగలు. క్యాబేజ్ ఫ్రై పప్పుచారులో నంచుకోవడానికి కూడా బాగుంటుందండి ఇది. రోటీలో అయితే ఇక మొత్తం కర్రీని తినేసేయచ్చు మనం అలాగే.
కూర ఎక్కువ తినాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ స్టైల్లో మాత్రం ట్రై చేయండి. అయితే మనం ఇప్పుడే కొబ్బరి వేసాం కదా, కొద్దిగా 2 అంటే 2 నిమిషాలు, అసలు పచ్చి వాసన పోకూడదు, కొబ్బరి పచ్చి వాసన ఆ ఫ్లేవర్ మిక్స్ అయిపోకూడదు, కొబ్బరి కొబ్బరి వాసనే ఉండాలి, కొబ్బరి వాసన కోల్పోకూడదు అనమాట. ఆ కొబ్బరి ఫ్లేవర్ తెలియాలి మనకి. అందుకే కొబ్బరి నూనెతో చేశాను నేను. అయితే మనం ఈ కూరని ఇంకా ఎక్కువ ఉడకపెట్టకూడదు అస్సలు. ఇంకా మన కొబ్బరి ఫ్లేవర్ని పోగొట్టకుండా చక్కగా కొద్దిగా కొత్తిమీర వడ్డించుకుందాం దీనిపైన. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా చూడ్డానికి. సో సర్వ్ చేసుకునేటప్పుడు ఇంకొంచెం వేసుకుంటాను కొత్తిమీర. సో ఇంకా డిష్ అవుట్ చేసేస్తా, లేదా వడ్డించుకొని ఇప్పుడు మంచిగా రోటీతో వడ్డించుకొని టేస్ట్ చేస్తా. ఇంకా ఇంకొంచెం కొత్తిమీర వడ్డిస్తాను నేను. సో ఇంకా రోటీ అయితే రెడీగా పెట్టుకున్నాను, వడ్డించుకుందామని చెప్పేసి. ఎంత బాగుంది చూసారా? ఇలా ఉంటే ఎంత కర్రీ అన్నా తినేసేయచ్చు కదండి. దీన్ని పక్కకు జరిపేసి ఇలా ఇంత టేస్టీ టేస్టీగా ఉప్పు కారాలు మితంగా ఉండి ఇలా బాయిల్ చేసిన వెజిటేబుల్స్, కోకోనట్, ఫ్రెష్ కోకోనట్ వేసి ఇలా ఉంటే మన రోటీతో పాటు ఇంత కర్రీ అయినా తినేసేయచ్చు. మన ఫుడ్ మొత్తము ఇదే ఉంటే అసలు ఎంత మంచిది హెల్త్కి చెప్పండి. షుగర్ పేషెంట్స్కి కానీ, బీపీ పేషెంట్స్కి కానీ, లేదా చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు మెత్తగా ఉడికిన శనగలు. శనగలు కూడా చూసారా ఎంత మెత్తగా ఉడకాలి, ఇదిగో ఇలా అంటే ఇంత మెత్తగా అయిపోతున్నాయండి. అస్సలు గట్టిగా ఉండకూడదు, మనకి పలుగ్గా తగలకూడదు. నవ్వులుతుంటే వెంటనే మెత్తబడిపోవాలి, అంతలా ఉడికించుకోవాలన్నమాట. కానీ షేప్ అవుట్ అవ్వకూడదు, అవ్వవు కూడా శనగలు. సో టేస్ట్ చేస్తున్నా నేను. చిన్న రోటీ ముక్కకి ఎక్కువ కర్రీ తీసుకోవాలండి. ఇలా ఇలా ఎక్కువ కర్రీ. క్యాబేజ్ కర్రీ అంటేనే కొంతమంది తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా చేసుకొని తినండి ఎంత కమ్మగా ఉంటుందో. <laughs> ఎంత బాగుందోనండి, కమ్మగా ఉంది హాయిగా, మంచిగా. ఉప్పు కారాలు ఏం తక్కువ లేవు, వేయలేదన్న ఫీలింగే లేదు, మంచిగా ఉంది. ఉప్పు కారం మరి నోరు మండే అంత కారం కాదు, నార్మల్ కారం. మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే నేను పచ్చిమిరపకాయలు కట్ చేసేసాను, మీరు కచ్చాపచ్చాగా మిక్సీలో ఒక తిప్పు తిప్పి జీలకర్ర అది తిప్పి వేసేసుకున్నారంటే సూపర్. ఇంకా మీకు ఎంత కారం కావాలో అంత కారం వచ్చేస్తుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఎంత కమ్మటి టేస్ట్ అస్సలు మిస్ అవ్వద్దు. క్యాబేజ్ తినని వాళ్ళు కూడా ఇలా క్యాబేజ్ చేసుకొని తింటారు. ఇంత ఇంత కర్రీ తీసుకోండి.
ఎంత బాగుందో ఏం చెప్పంటారు అసలు, అంత బాగుంది. ఇలా అన్ని వెజిటేబుల్స్ చేసుకోవచ్చు. క్యారెట్ కూడా ఇలాగే కట్ చేసుకొని స్టీమ్ చేసుకొని పైనుంచి కొబ్బరి తురుము వేసుకున్నారంటే సూపర్. క్యాబేజ్ క్యారెట్ కలిపి కూడా వండొచ్చు, అలా కూడా చేయండి, బాగుంటుంది. సో తీరిక కూర్చొని తింటా. సో ఇదండి మన క్యాబేజ్ బాయిల్ చేసి శనగలు వేసి కొబ్బరి కూర వేసిన కూర అనమాట. మామూలుగా లేదు టేస్ట్, చాలా కమ్మగా, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. స్నాక్ లాగా గిన్నెలో కూడా వేసుకొని తినండి. అంటే రోటీలో నంచుకోవడమే కాదు, సాంబార్లో కూడా సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రుచుల కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.